ఓ యవ్వనస్తుడు బహు ఆవేశముతో దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, నన్ను మరో బిల్లీ గ్రహాంలా చేయి ప్రభువా, ఆయనలాగా నన్ను మార్చు ప్రభువా, ఆయనలా నన్ను వాడుకో ప్రభువా అని ఎంతో ఆవేశముతో ప్రార్థిస్తుండగా ప్రభు ఇలా సెలవిచ్చాడంట. నాయనా, ప్రపంచంలో నాకొక బిల్లీ గ్రహం ఉన్నాడు చాలు, మరో బిల్లీ గ్రహం నాకు అవసరం లేదు. కానీ ఇప్పుడు నువ్వు నాకు కావాలి. నువ్వెలాగున్నావో అలాగే కావాలి. నువ్వు గొప్పవాళ్లను చూస్తూ వారి వలె వీరి వలె జీవించాలని కలలు కంటూ ఇప్పటికే చాలా సంవత్సరాలు వృధాగా పాడు చేసుకున్నావు. కనీసము నేడైనా నువ్వెవరివో అలాగే జీవించడానికి ఇష్టపడు. నా చేతిలో పడితే నిన్ను నిన్నుగా వాడుకోవడానికి, నా చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చడానికి సిద్ధముగా ఉన్నాను. మరి నాకు దొరుకుతావా అని అడిగాడంట. అవును ప్రియ స్నేహితులారా, దేవునికి మనము కావాలి. బలహీనులమైన, అంగహీనులమైన, అవిటివారమైన, చేతగాని వారమైన, తోటి వారి చేత నిర్లక్ష్యము చేయబడిన, ఎవరు మనల్ని సేవలో వాడుకోకపోయినా, నువ్వు ఎవరివైనా, ఎటువంటి స్థితిలో ఉన్నా దేవునికి నువ్వు కావాలి. మనము చనిపోయిన తర్వాత నువ్వు బిల్లీ గ్రహాంలా, భక్త సింగ్లా, అబ్రహాం లింకన్లా, అపోస్తుడైన పౌలులా ఎందుకు జీవించలేదు అని యేసయ్య మనల్ని అడగడు. కాని ఎందుకని కనీసము నువ్వు నువ్వులా జీవించలేదని మాత్రము తప్పక అడుగుతాడు. కనుక నువ్వెవరిలాగో నడవడానికి, మాట్లాడడానికి, ప్రసంగించడానికి ప్రయత్నించకు. ఎవరినో కాపీ కొట్టుటకు నీ జీవితము, నీ ముఖము, నీ వేలిముద్రలు, నీ మాట తీరు ఇవన్నీ భిన్నమైనవి. నిన్ను దేవుడు ఒక ప్రత్యేక వ్యక్తిగా సృష్టించాడు. నువ్వెవరివైనా సరే నీ పట్ల దేవుడు గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు. నిన్ను నిన్నుగా వాడుకోగలడు. ఎవరినో నువ్వు అనుసరించనవసరం లేదు. నువ్వు నేను క్రీస్తును అనుసరించాలని ఆయన తన అడుగుజాడలను మనకు విడిచి వెళ్ళాడు. కనుక ఆ యేసయ్యను మనము వెంబడించాలి. యేసయ్య వలె మనము జీవించాలి. దేవుని చిత్తము మన జీవితము పట్ల ఏమయ్యున్నదో తెలుసుకొని దానిని చేయుటకు గురియొద్దకే పరుగుపెట్టాలి. ఆ పరుగును క్రీస్తు వైపు చూస్తూ కడముట్టించాలి. బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోవాలి. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.